నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. త్వరలో ఇండియాలో e-passport ఇవ్వబోతున్నారు. e-passport అంటే ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్ అన్నమాట. అసలు e-passport అంటే ఏంటి, దాన్ని తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి? మామూలుగా పాస్పోర్ట్ ఏ విధంగా అప్లై చేస్తారో e-passport కూడా అదే విధంగా అప్లై చేస్తారు. ఈ పాస్పోర్ట్ని ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్ అని కూడా పిలుస్తారు, అంటారు కూడా. e-passport చాలా సెక్యూర్గా ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుంది, స్పీడ్గా ఇవ్వగలుగుతారు, చెకప్ అవుతుంది. ఇవన్నీతో పాటు లేటెస్ట్ టెక్నాలజీకి పరిగణిస్తారు. భారతీయులు ఏ విధంగా లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారో తెలియపరిచేదే e-passport. ఇంకా వచ్చే రోజుల్లో e-passport ఏ విధంగా లేటెస్ట్ టెక్నాలజీతో భారత్ ఇవ్వబోతోందో తెలపడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా విదేశాలకు వెళ్ళవలసిన భారతీయులు ఈ పాస్పోర్ట్తోనే వెళ్ళే అవకాశం ఉంది అని అంటున్నారు. e-passport అంటే మామూలుగా పాస్పోర్ట్లోగా ఉంటుంది, కానీ ఎలక్ట్రానిక్ చిప్ ఎంబెడెడ్గా ఉంటుంది. ఇందులో పాస్పోర్ట్ హోల్డర్ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా, ఫింగర్ ప్రింట్స్, తర్వాత facial recognition data, digital signatures ఉంటాయి. ఇది చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది అని అంటున్నారు.
ఆ డబ్బులు వచ్చేసింది. అది ఏం పర్లేదు, కానీ పాప ఆయన సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నాడు అంతే.
అసలు ఈ పాస్పోర్ట్ ఎవరు అప్లై చేస్తారో తెలుసా? ప్రతి భారతీయుడు ఈ పాస్పోర్ట్ అప్లై చేయడానికి అర్హుడు.
అంతేగాని ఎవ్వరికి పనికిరాదు. చూసిన వాళ్ళు ఊరికే లైక్స్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు.
కొత్తలో కొన్ని పాస్పోర్ట్ ఆఫీసుల్లోని ఈ పాస్పోర్ట్ ఉంటాయి.
అంతే తప్పితే కానీ ఏం లేదు.
రాను రాను భారతదేశంలో ఉండే అన్ని పాస్పోర్ట్ ఆఫీసులు పాస్పోర్ట్ జారీ చేసే అవకాశం ఉంది ఈ పాస్పోర్ట్తో.
పైసలు పెడితే ఏమి ఇస్తారు? పైసలు పెడితే ఏమి ఇస్తారు?
చాలా లేటెస్ట్ టెక్నాలజీ అనమాట.
నేను.